ఖచ్చితంగా అర్హత అయితే లేదు. Thank you.
Right right Tirupathirao గారు నమస్తే అండి.
అందరికీ నమస్కారం శ్రీదేవి గారు.
తిరుపతిరావు గారు, అసలు కామినేని వర్సెస్ బాలకృష్ణ ఏంటి, వాళ్ళిద్దరి మధ్యన ఏం జరిగింది? కామినేని ఎందుకు అలాంటి వ్యాఖ్యలు చేశారు? అవమానించారా లేకపోతే కలవడానికి ఆసక్తి చూపించలేదా? ఈ రెండిట్లో ఏదనుకోవాలి? అవమానించలేదు, కలవడానికి ఆసక్తి చూపలేదు అని మాత్రమే మాట్లాడుతున్నారు కామినేని.
అది అసలు ఈ ఈ సందర్భానికి ప్రధానమైనటువంటి కారకులు YCP వాళ్ళే. అంటే మా సోదరుడు రామారావు గారు మళ్ళీ నేను ఆరోపణలతోనని కాదు, నేను నేను ఇప్పుడు వాళ్ళకి ఫేవర్గానే మాట్లాడతా కొన్ని అంశాలు. ఎందుకంటే ఇప్పుడు మా మా సోదరుడు హేమకుమార్ గారు మాట్లాడారు, అవే కదా మళ్ళీ నేను మాట్లాడాల్సి. పైగా చాలా డిబేట్లలో YCP సోదరులు మాకు ఉండరు కాబట్టి, వాళ్ళు వారు ఉన్నారు కాబట్టి. ఇప్పుడు ఒక్క విషయం అయితే కరెక్ట్ అండి వారు చెప్పింది. మీరు అడిగిన దానికి వచ్చే ముందు ఏదైతే ప్రతిపక్ష హోదా ఖచ్చితంగా వాళ్ళకి ఇవ్వాల్సిందే, వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో కదా, ప్రజాస్వామ్యం ఆధారంగా కదా, కాబట్టి వాళ్ళు అడుగుతున్నారు, ఇవ్వాల్సిందే. కానీ వాళ్ళు ఈ అర్హత ఎప్పుడు పోగొట్టుకున్నారు అనేసి అంటే, దీనికంటే ముందు మీరు కూడా ప్రస్తావించారు, ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కూడా బాయ్కట్ చేశారు కదా చివరి కొద్ది రోజులు అని చెప్పేసి. చంద్రబాబు నాయుడు గారు మొదట అస్త్ర సన్యాసం చేసి తర్వాత బాయ్కట్ చేయలే. ఆయన ముఖ్యమంత్రిగా ఓటమి అంగీకరించిన తర్వాత చాలా కాలం సమావేశం వెళ్ళి సమావేశాల్లో కూడా సమావేశాల్లో కూడా నిర్ణయాత్మకమైనటువంటి చర్చల్లో పాల్గొని వారి అనుభవం రీత్యా ఉన్న సందర్భంలో రామాయణంలో పిడకల వేటలాగా ఒక ప్రస్తావన తీసుకొచ్చి వారి శ్రీమతిని అక్కడ సందర్భము సందర్భ సందర్భోచితమా అనే ఆలోచన లేకుండా తీసుకొచ్చి అవమానించబడిన తరువాత వారిని నేను వెళ్ళను అని చెప్పి ప్రతిజ్ఞ పూనారు.
అవును, హాజరయ్యారు హాజరయ్యారు అవును అవును
ఆ ప్రతిజ్ఞని రాష్ట్ర ప్రజలు ఆమోదించారు.
అవును,
నూట అరవై నాలుగు సీట్లతో వచ్చాం.
సరే, వాళ్ళ ముఖ్యమంత్రిని చేశారు. ఆయన అదే అన్నారు కదా, ముఖ్యమంత్రిని అయితే కానీ మళ్ళీ నేను అసెంబ్లీకి రాను అని అన్నారు.
ఇది ఒక అంశమైతే ఒక అంశమైతే వారు ఇంకో మాట కూడా చెప్పారు, ప్రతిపక్ష హోదా గురించి సంబంధించి మాకు ఇది ఎక్కడ రాజ్యాంగంలో లేదు, ఇవ్వాలంటే ఇవ్వచ్చు అని చెప్పేసి. ధర్మాన్ని ధర్మానుపుణ్యానికి అడుక్కునే తెచ్చుకునేది కాదు ఇది. మీరు అదే రాజ్యాంగం ఆధారంగా ఎన్నికల్లో పోటీ చేశారు, ప్రజల దగ్గర తీర్పు అడిగారు. మేము అదే రాజ్యాంగం ఆధారంగా ఎన్నికల్లో పోటీ చేశాము, ప్రజల దగ్గర తీర్పు ఇచ్చారు.
అవును,
ప్రజలు ఇవ్వలేదు మీకు, వాళ్ళు మేము ఎందుకు ఇవ్వాలా, ఇవ్వడమా ఇవ్వకపోవడం అనేది కాదు ఒకటోది. రెండోది, మీరే కమిట్ అవుతున్నారు. ఏదైతే గత శాసనసభ ఎప్పుడో రెండు మూడు శాసనసభల క్రిందట ముచ్చట ఇవాళ రాజశేఖర రెడ్డి గారి సమయంలో జరిగిందని చెప్పుకోవడానికి కాదు, మీరే కమిట్ అవుతున్నారు. గత శాసనసభలో మీ దగ్గర నుండి పది మంది లాగేసుకున్నట్టయితే మీకు ఆ హోదా ఉండదని చెప్పి మాట్లాడినారు. మరి అప్పుడు దేని ఆధారంగా ఆవేళ ఆవేళ శాసనసభ సాక్షిగా మీ ముఖ్యమంత్రి, ఆనాటి మీ ముఖ్యమంత్రి మాట్లాడారు? ఇదే కదా. మరి అది మీకు ఒక రూలు, మాకొక రూలా కాదు కదా. ఆ రూల్ అనుగుణంగా మీరు కనుక కమిట్ అయ్యారంటే ఓటమి తర్వాత YCP నాయకులు కొన్ని సందర్భాల్లో నిజాలు కొన్ని మాట్లాడుతున్నారు అని చెప్పేసి మనం అనుకోవాలా, లేకపోతే గతాన్ని మర్చిపోయి వీళ్ళు మాట్లాడుతున్నారని చెప్పి అనుకోవాలా? ఈ రెండింటికి వ్యత్యాసం ఉంది. గతం ఇప్పుడు ఎప్పుడో జరిగినటువంటి శాసనసభ చరిత్ర మనం చూసుకోక్కర్లే. గత శాసనసభలో నాటి శాసనసభ లో ముఖ్యమంత్రిగా మీ పక్ష నాయకునిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా కోట్స్ ని ఇవాళ మీరు ఎందుకు అనుకరించరు, వాటిని ఎందుకు మీరు దృష్టిలో పెట్టుకోరు?
అవును.
సరే, ఇవ్వడం ఇవ్వకపోవడం అనేది దేశ చరిత్రలోనూ చాలా శాసనసభల్లో ఉన్నాయి, చాలా సందర్భాల్లో రాలేదు, ఇవ్వలేదు. మొన్న మొన్నటి వరకు గత గత రెండు పర్యాయాలు కూడా Congress కి ప్రధాన ప్రతిపక్ష హోదా లేదు లోక్సభలో. వాళ్ళు వచ్చింది మళ్ళీ వాళ్ళు తొంభై తొమ్మిది సీట్లు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాల్సి వచ్చింది. ఇవ్వము అనడానికి మాకు అధికారం ఉందా? అక్కడ కూడా ఏం చట్టం చెప్పట్లేదు కదా, లేకపోతే రాజ్యాంగం చెప్పట్లేదు కదా, సాంప్రదాయమే. సో ఈ రకంగా ఏంటంటే YCP వాళ్ళు ఇవాళ మాట్లాడుతున్నది చాలా మెచ్యూర్డ్ గా మాట్లాడుతున్నారు అనుకోవాలా, లేకపోతే ఆ వాళ్ళు చేసినటువంటిది ఇమ్మెచ్యూర్డ్ గా చేశారనుకోవాలో అర్థం కాని పరిస్థితి. Next coming to the point, మీరు అన్నటువంటి ప్రశ్న ఏది, మీరు మీరు వేసినటువంటి ప్రశ్న కామినేని వర్సెస్ బాలకృష్ణ, ఇది కూడా YCP వాళ్ళే కారణం అండి.
బాలకృష్ణ.
వాళ్ళు శాసనసభకు వచ్చినట్లయితే చర్చించడానికి అంటే ప్రతిపక్షము ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షం తాలూకా పాత్ర దాదాపు నలభై శాతం ఉంటుంది. అది శాసనసభలో కానీ, శాసనసభ బయట కానీ, రాష్ట్రంలో కానీ, పరిపాలనలో కానీ, అభివృద్ధిలో కానీ నలభై శాతం ప్రతిపక్ష పాత్ర ఉంటుంది. దీన్ని నేను గర్వంగా చెప్పగలను. మీరు ఇందాకేదో కమ్యూనిస్టుల గురించి లేకపోతే మజ్లిస్ గురించి మాట్లాడారు, నేను నా పార్టీ గురించి చెప్తున్నా. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఇద్దరే ఇద్దరు, వారిద్దరు కూడా వాజ్పేయి గారు అద్వానీ గారు కాదు, ఓడిపోయారు వారు. ఒకరు జంగారెడ్డి, ఇంకొకరు పాటిల్ గారు మహారాష్ట్ర నుండి. ఇద్దరు గెలిచినప్పుడు కూడా రెగ్యులర్ గా పార్లమెంట్ సమావేశాలకి, లోక్సభలో సమావేశాలకి హాజరయ్యి భారతీయ జనతా పార్టీ వాణి వినిపించినటువంటి పార్టీ తాలూకా కార్యకర్తగా నేను చెప్తున్నా. మీకు పదకొండు సీట్లు వచ్చాయి, కానీ ఆ రోజు రెండే సీట్లతో మేము ఆ తర్వాత ఇవాళ
ఎస్ ఎస్ నేను అది అడుగుతున్నాను కదా, సిపిఐ సిపిఎం వాళ్ళకు కూడా ఒకటో రెండో ఉంటాయి.
రాగలిగాం.
వాళ్ళు మరి వచ్చి తమ వాణిని వినిపించినప్పుడు మీకు పదకొండు సీట్లు వచ్చినప్పుడు మీరెందుకు వినిపించారా? నేను అదే అడిగాను కదా.
కాదు, నేను ఇక్కడ నేను నేను ఇంకోటి కూడా వాళ్ళు చెప్తున్నా. మీ పాయింట్ వెరీ చాలా మంచి పాయింట్ అడిగారు. నేను దాంట్లో తాలూకా సూక్ష్మంగా ఆలోచించమని చెప్తున్నాను వాళ్ళకి. ఆ రోజు ఇవాళ భారతీయ జనతా పార్టీ అప్రతిగతంగా ప్రపంచ ప్రపంచంలోనే నెంబర్ వన్ గా ఉన్నటువంటి నాయకుడు ప్రధానమంత్రిగా ఇవాళ మూడో పర్యాయం మేము పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో కేవలం నేను బాల్య దశలో ఉండేటప్పుడు జరిగిన సంఘటన చెప్పాను. ఇద్దరు ఇద్దరు ఎంపీలతో ప్రారంభమైనటువంటి మా చరిత్ర, దాన్ని తీసుకోండి మీరు పోనీ ఆదర్శంగా. రేపు మళ్ళీ మీరే అవ్వండి ముఖ్యమంత్రి. కాబట్టి ఇది పసలేనటువంటి వాదన. ఆ నేపథ్యంలోనే ఇవాళ ప్రతిపక్షం లేదు కదా, మాలో మేము మాట్లాడుకునేటప్పుడు నిన్న మీరు చూశారు, ముఖ్యమంత్రి గారు ఒక ఇద్దరు ఎమ్మెల్యేలకి ఆ మందలించారని చెప్పేసి, అందులో ఒక శాసనసభ్యులు మా జిల్లాకు చెందినటువంటి కూన రవికుమార్ గారు అని కూడా వార్తలు వచ్చాయి.
అంతే.
దీనికి కారణం మొన్న మా మా బీజేపీ శాసనసభ్యులు మా ఎచ్చెర్ల నడికుది ఈశ్వరరావు గారు ఏదో ప్రస్తావన చేశారు, ఆయన పర్సనల్ ఇష్యూ పేరు ప్రస్తావించకుండా శాసనసభ సాక్షిగా. నేను ఇవన్నీ అంటే ఇవన్నీ కూడా వాంఛనీయమైనటువంటి సంఘటనలు కాదు, నేను ఖచ్చితంగా చెప్తాను. నా పార్టీ శాసనసభ్యులైనా, తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులైనా, మా Janasena శాసనసభ్యులైనా ఎవరైనా సరే మాలో మేము కుమ్ముకు కుమ్ములాడుకోవడానికి శాసనసభ వేదిక కాదు, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తాను.
రైట్ రైట్
కానీ దీనికి కారణం ఏంటి?
అవును
మేము ఎవరితో మాట్లాడాలో తెలియక మాలో మేము కుమ్ములాడుకుంటున్నటువంటి పరిస్థితి. దీనికి కూడా YCP కారకులు. అందువల్ల నేనేమంటానంటే మీరు కాస్త పెద్ద మనసు చేసుకొని శాసనసభకు వచ్చి దయచేసి ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేయమని కోరుకోవడం తప్పితే మేమేం చేయలేం.
అవును
ఎందుకంటే మీ నాయకుడు మీరు చెప్పలేరు, ఆయన ఏమనుకుంటే అదే జరుగుతుంది. ఇక్కడ ఏదో చెప్తారు, పాపం వాళ్ళు వస్తారు కాబట్టి చెప్పగలుగుతారు, కానీ ఆయనకి శాసించే పరిస్థితి వీళ్ళకి లేదు కదా. ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు, అది ప్రజాస్వామ్యయుతంగా ఉండాలి. ఒక ముఖ్యమంత్రి ఐదు సంవత్సరాల పాటు ఈ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి ముఖ్యమంత్రి తాలూకా బాధ్యత, పూర్వ ముఖ్యమంత్రిగా బాధ్యత ఎరిగి వాళ్ళు రావాలి.
ఉండాలి.
ఇవాళ మీరు అన్నటువంటి ప్రశ్న కామినేని గారు కొంచెం.
సార్ మాట్లాడదాం తిరుపతిరావు గారు, ఒక చిన్న బ్రేక్ తర్వాత.